హైదరాబాద్లో నిన్న జరిగిన సంఘటన మనందరం చూసాం. అల్లు అర్జున్ ఆయనను నాటకీయ పరిణామాల మధ్య అరెస్ట్ చేయడము, స్టేషన్కి తీసుకెళ్లడము, తర్వాత రిమాండ్ విధించడము, ఇవన్నీ చకచకా జరిగిపోవడంతో ఒక సెక్షన్ ఆఫ్ మీడియా మాత్రం బాగా ఆనందించింది, సంతోషపడింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఎంపీ లాయర్ అయినటువంటి స్వతహాగా నిరంజన్ రెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఎంట్రీ అక్కడ న్యాయస్థానం ముందు హైకోర్టులో మధ్యాహ్నం తర్వాత న్యాయవాదులు వాదనలు వినిపించడంతో వారికి ఏకీభవిస్తూ బెయిల్ మంజూరు చేయడంతో అల్లు అర్జున్ గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక సెక్షన్ ఆఫ్ మీడియా మాత్రం అనేక విధాలుగా వారి మీద వ్యాఖ్యలు చేస్తూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి న్యాయవాదులందరూ అల్లు అర్జున్ న్యాయ అల్లు అర్జున్ చుట్టే ఉన్నారు, లేకపోతే న్యాయస్థానం చుట్టే ఉన్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇంత ఇంట్రెస్ట్ చూపించాడు, ఆయనకేం సంబంధం, లేకపోతే హరీష్ రావు మాట్లాడటం ఏంటి, కేటీఆర్ మాట్లాడటం ఏంటి, వీరందరూ ఎందుకు స్పందించారంటూ ఆ మీడియా మాత్రం గగ్గోలు పెట్టింది. ఎన్ని గగ్గోలు పెట్టినా ఒక వ్యక్తి ఎదుగుతూ ఉన్నప్పుడు అతనిని మాత్రం కిందికి లాగాలి అని ప్రయత్నించడంలో ఇది ముమ్మాటికి రాజకీయ కుట్ర దాగి ఉందని చెప్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీలో జరిగిన ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా దానిని ఇంకా బలం చేకూరుస్తూ ఉన్నాయి. ఎందుకనంటే అటువంటి వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు అని చెప్పేసి కొంతమంది కాంగ్రెస్లో నాయకులే అంటూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ అల్లు అర్జున్ అరెస్ట్ వెనక మాత్రం పెద్ద తలకాయ వెనకుండి ముందులను నడిపించి ఆయన అరెస్ట్ చేయడము, నాటకీయ పరిణామాల మధ్య ఆయన జైల్లో ఉంటాడని వారందరూ ఆశించి ఇక పద్నాలుగు రోజులు జైలుకే పరిమితం అవుతాడు అనుకున్న అల్లు అర్జున్ని అనూహ్య పరిణామాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారి లాయర్లు ఎంట్రీ అయ్యి వారందరూ బాగా న్యాయస్థానానికి వాదించి కొన్ని లూప్ హోల్స్ అన్నీ తీసుకొచ్చి అనేక సార్లు సంఘటనల వద్ద ఈ సంఘటన జరగడం బాధాకరం, న్యాయస్థానం కూడా అంగీకరించింది, ఇలా జరిగి ఉండవలసింది కాదు కానీ జరిగింది. అలా జరిగిందని చెప్పేసి ఒక అల్లు అర్జున్ని మనం బాధ్యుని చేసి ఆయనను శిక్షించాలి, లేకపోతే ఆయన జైల్లో పెట్టాలనుకోవడం మాత్రం భావ్యం కాదంటూ న్యాయస్థానం బెయిల్ ఇవ్వడంతో గగ్గోలు పెట్టి కోడే కూస్తూ డిబేట్లు పెట్టి నానా విధాలుగా ఈ మీడియా మాత్రం రచ్చరచ్చ చేసింది. ఏమి రచ్చరచ్చ చేసినా రాజకీయ పరంగా కుట్రపరంగా ఒక రాత్రి మాత్రం పుష్పాన్ని జైల్లో ఉంచగలిగారు. తెల్లవారుజామున ఎమ్మెల్యే రిలీజ్ చేయడంతో ఆయన ముందుగా geetharts కార్యాలయానికి వెళ్ళారు. అక్కడి నుంచి కట్టుబద్ధమైన పోలీసుల ఆధ్వర్యంలో ఆయన వారింటికి నివాసానికి చేరుకోనున్నారు. మరి రాబోయే రోజుల్లో పుష్ప ఇటువంటివన్నీ ఎలా ఎదుర్కొంటారో చూడాలి.